Welcome to A P Today News. ఈదులపాలెం ఆరోగ్య కేంద్రంలో కాలం చెల్లిన మెడిసిన్ పంపిణీ చేస్తున్నారు అర్జున్ రెడ్డి, సామాజిక సేవకుడు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం సలుగు పంచాయతీ ఈదులపాలెం ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో కాలం చెల్లిన మెడిసిన్ పంపిణీ చేస్తున్నారని సామాజిక సేవకుడు ఎన్ ఆర్టీఐ జిల్లా కోఆర్డినేటర్ అర్జున్ రెడ్డి అన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఎం బాలరాజు వైద్య పరీక్షలు చేయించుకోవడానికి స్థానిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లినట్టు బాలరాజు తెలిపారని అర్జున్ రెడ్డి అన్నారు. ఈదులపాలెం ఆరోగ్య కేంద్ర సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, నాణ్యత లేని, కాలం చెల్లిన మందులు పంపిణీ చేస్తున్నట్లు రోగులు ఫిర్యాదు చేశారని అర్జున్ రెడ్డి తెలిపారు. గిరిజన ప్రాంతాల్లో పలు ఆరోగ్య కేంద్రాలలో వైద్య సిబ్బంది ఇదే మాదిరిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అర్జున్ రెడ్డి అన్నారు. గిరిజన ప్రాంతం నుంచి చికిత్స కోసం వెళ్తున్న రోగులపై దురుసుగా ప్రవర్తించడమే కాకుండా కాలం చెల్లిన మెడిసిన్ పంపిణీ చేస్తున్నారని అన్నారు. ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్, జిల్లా వైద్యాధికారులు, ఐటీడీఏ పీఓలపై ఉందని తగు చర్యలు, జాగ్రత్తలు తీసుకోవాలని అర్జున్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు మేము బాలరాజు. అయితే విషయం ఏంటంటే, నా నాకు ఆరోగ్యం బాగాలేక నేను హాస్పిటల్కి వెళ్ళాను పిహెచ్లోని.
కుదిరి
అది ఎక్కడంటే ఈదులపాలెం అని పాడేరు మండలం, అది మాది అల్లూరి జిల్లా పాడేరు మండలం సంబంధించింది. అయితే అక్కడ వెళ్ళగానే, హాస్పిటల్కి వెళ్ళగానే పట్టింపు సరిగా లేదు, పైగా సరిగా ఈ నిర్లక్ష్యం చేస్తున్నారు అధికారులు, డాక్టర్స్. దాంతోపాటు పేషెంట్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది అయిపోతున్నారు. కాబట్టి మీరు అందరూ ఈ ఈ విషయాన్ని మీరు సరిగా తీసుకోవాలని నేను కోరుకొని ప్రార్థిస్తున్నాను.
అన్న ఏ ఎలాంటి ట్యాబ్లెట్స్ ఇచ్చారు నీకు చూపించన్న.
ఇదిగోండి, నాకు ఎక్స్పైర్ డేట్ అయిపోయిన టేబ్లెట్లు నాకు ఇచ్చారండి. ఈరోజు తీసుకున్నాను నేను. ఇది ఈ చిన్న రోగానికి ఇంత ఇటువంటి ఎక్స్పైర్ డేట్ ఇచ్చారు. కొన్ని ఇంత టేబ్లెట్ ఇచ్చారండి. ఇది దేనికి సంబంధించి మాకు తెలియదండి ఇవన్నీ. అందుకనేసి మీరు ఇవన్నీ ఎంక్వైరీ చేసేయడానికి ఎంక్వైరీ చేయడానికి మీరు స్పందిస్తారు, ఎంక్వైరీ చేయడానికి.